ఓం నమః శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష. అండి అఖిల్కి పప్పుచారు అన్నం పెట్టేశాను, పొటాటో ఫ్రై కొంచెం పెట్టేశాను. ఇక్కడ మనకి ఆలు కర్రీ కూడా అయిపోయింది, మసాలా ఆలు. దానిలో కొంచెం కసూరి మేతి వేసేసుకుందాము. ఇంకా చాలు, చల్లగా అయితే మరీ గట్టిగా అయిపోతుంది. ఇంకా స్టవ్ బంద్ చేసి బాక్స్ ఇచ్చేసి వచ్చేస్తాను. ఆ లోపల ఇది మంచి ఈ యొక్క వేడికి మనం వేసినటువంటి ఈ యొక్క కసూరి మేతి వల్ల మంచి గుమగుమలు అయితే వస్తుంది. చూసారా, ఆయిల్ బయటికి రిలీజ్ అవుతూ ఉంది. చెప్పాను కదా కసూరి మేతి చేసుకోవాలని, కొంచెం ఉందన్నమాట, ఇంకా అయిపోయింది. గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఈరోజు ఏంటంటే హడావిడి అయిపోయింది. యాక్చువల్గా వంట కూల్గా తీద్దాం అనుకుని పొద్దున్నే పప్పు అయితే ఉడకబెట్టేసుకున్నాను పప్పుచారుకి. దాంతోపాటు పప్పుచారులోకి కావాల్సినటువంటి వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకున్నాను. దానితో పాటు మసాలా ఆలు చేద్దాం అనుకున్నాను, ఆలు కూడా నానబెట్టేసుకున్నాను పప్పు తీసేసినాక వేద్దామని. మసాలా కోసం అయితే ఇది కూడా రెడీ చేస్తున్నా. అసలు మా ఆయన లేట్గా లేస్తాడు కదా అనేసి అయితే నేను పైకి వెళ్ళేసి వీడియో షూట్ చేసుకుని ఆ టైంకి మా ఆయన కూడా లేసేసాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసమని గబగబా చేసేస్తున్నాను. సేమియా అనమాట, సేమియా ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. రోస్ట్ చేసినటువంటి దీంట్లో ఇదిగోండి ఆల్రెడీ నేను ఆనియన్స్ ఇవన్నీ పొట్టు తీసి పెట్టేసుకొని పోయాను అనమాట పైకి. ఒక్కోసారి మనము వంట చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడేమో వాళ్ళు లేవరు, వాళ్ళు లేచినప్పుడేమో మనకు వంట లేట్ అవుతుంది కదా. కొంచెం పుదీనా కూడా వేసుకుందాము, చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం కట్ చేసి వేస్తాను. ఇదిగోండి పుదీనా కరివేపాకు కట్ చేసి వేసేసాను. వీటితో పాటు దీన్ని కూడా చూసాము. పల్లీలు వేసుకున్నాను, తర్వాత ఆనియన్స్ వేసాం. దాంతోపాటు ఈ పుదీనా అంతా దాంట్లో కోసమని పుదీనా కోసం అని పోయేసి కొటేషన్స్ అయితే వీడియోస్ చేసుకున్నాను అనమాట, అందుకోసమని లేట్ అయిపోయింది. ఇలా పుదీనా కాడలతో సహా వేద్దాం, లేత కాడలే కదా, ఏం కాదు బాగుంటుంది. 2 నిమిషాలు మగ్గనిద్దాము, ఆ లోపల దీన్ని చూద్దాం. క్యారెట్ కట్ చేసి వేస్తాం. దాంట్లో ఆల్రెడీ క్యారెట్ కట్ చేసి, క్యారెట్ మనం ఆల్రెడీ పప్పుచారులో కట్ చేసిన క్యారెట్ ఉంది కదా, అది వేసేసాను. ఇది ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇక కొత్తిమీర కూడా ఉంది, కొత్తిమీర కూడా వేద్దాం.
ఒక రెండు ముక్కలు అయితే కట్ చేసి వేసాం. ఒక 2 నిమిషాలు ఇలా వేగనిద్దాము. కొత్తిమీర తీసుకొచ్చి వేస్తాం, మర్చిపోయాను. కొత్తిమీర బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్, పల్లీలు వేసుకుంటే గ్రేవీ సూపర్గా ఉంది. నేనైతే ఈ గ్లాస్ తోటి ఒకటి మీద కొంచెం సేమియా తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసాం. వాటర్ మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసాం, దాన్ని మంచిగా మరగనిద్దాము. రుచి తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ కొత్తిమీర కాడలతో సహా వేసాను. బాగుంటుంది. కాడలు అస్సలు స్కిప్ చేయకండి. కాడలు కూడా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. దాంట్లో మనకు కావాల్సినవి పోషకాలు అయితే పుష్కలంగా ఉంటాయి. ఒక 2 నిమిషాలు ఉంచేద్దాము. ఇక్కడ ఇది మరుగుతూ ఉంది కదా, ఒకసారి వాటర్ టేస్ట్ చేసి సరిపోయింది సాల్ట్. చూసారా, 10 అంటే 10 నిమిషాలలో మనకి సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది. అటు ఆలు కావాల్సిన మసాలా రెడీ అయిపోతుంది. బియ్యం కడిగేసుకున్నానంటే పప్పుచారుకి తాలింపు వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసి స్టవ్ చిన్నగా పెట్టేసుకున్నాను కదా, ఇదంతా కూడా కిచెన్ వేస్ట్లో వేసేసుకోండి. దీన్ని ఇంకో 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ బంద్ చేద్దాం. వేసాం కదా, ఒక్కసారి కలిపేసుకుందాము. ఎందుకంటే కలిపేస్తే పైన మనకి ఆ యొక్క పొడి పొడిగా ఉన్నటువంటిది చేంజ్ మనకి కిందికి వెళ్ళేసి మంచిగా అంతా ఉడుకుతుంది. ఇలా సిమ్లో పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది ఒక 5 నిమిషాలు అంతే. ఇదిగోండి, ఇది కూడా నేను స్టవ్ బంద్ చేశాను. ఇది చల్లారనిద్దాము. ఆ లోపల నేను కుక్కర్లో పప్పు ఉడకబెట్టుకున్నాను కదా, పప్పు తీసేసి ఇలా గిన్నెలకు మార్చేసుకున్నాను. తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకున్నాము. దీంట్లోనే ఆలు, చిట్టి ఆలులతో మసాలా ఆలు చేస్తున్నాను అనమాట. వీటిని దీంట్లో వేసేసుకుని ఫ్రెష్ వాటర్ అనమాట. ఇవి వాటర్లో ఎందుకు నానబెట్టుకున్నా అంటే దానికి ఉన్నటువంటి డస్ట్ గిట్ల ఏమైనా పోతుంది అనేసి వీటిని ఇలా పెట్టేసి 1 నుండి 2 విజిల్స్ పెట్టాను చాలా, అంతకు మించి అస్సలు అవసరం లేదు. ఈ కుక్కర్ అయితే నేను ఏం వాష్ చేయలేదు. ఎలాగో మనం పప్పు ఇవి ఉడకబెట్టే వంట చేయడం కోసమే కదా, పప్పు తీసేసాం ఏం కాదు, ఆలునే కదా. దీన్ని అయితే ఒక 2 విజిల్స్ పెట్టేసుకుందాము. తర్వాత పప్పుచారు అయితే తాలింపు వేసేసుకుంటాం. పప్పుచారు కోసం కావాల్సినవన్నీ అయితే ఉన్నాయి. క్యారెట్, తర్వాత ములక్కాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఇవన్నిటిని అయితే తీసేసుకుని పప్పుచారు తాలింపు వేసేసుకుంటాను. ఆ లోపల సేమియా కూడా అయిపోతుంది. పప్పుచారు తాలింపు వేసేసాను అనుకోండి, పప్పుచారు తాలింపు మగ్గే లోపల వెజిటేబుల్స్ ఉడికే లోపల నా సేమియా తినడం కూడా అయిపోతుంది అనమాట. చూసారా, మనము అర్ధ గంటలో మనం అన్ని రకాల ఇప్పుడు ఏంటి సేమియా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను, మసాలా కావాల్సినటువంటి అది తయారు చేసుకుని ఆలు ఉడకబెట్టేసుకున్నాను, పప్పుచారు చేసుకోవచ్చు. అది అయిపోయిన తర్వాత అది చేసేసుకోవచ్చు. ఇదైతే పొయ్యి మీద పెట్టేసుకొని దీన్ని ఒక 2 విజిల్స్ పెట్టేసుకుందాం. పప్పుచారు కోసం అయితే పప్పు ఉడకబెట్టేసుకున్నాను కదా, వెజిటేబుల్స్ కూడా అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. గిన్నెలో అయితే ఆయిల్ వేసా, ఆయిల్ వేడైంది. మనం ఫస్ట్ ఆవాలు వేసుకుని వాటిని చిటపట్లు ఆడనివ్వాలి. అవి కొంచెం ఆవాలు చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడు కొంచెం జీలకర్ర, దాంతోపాటు కొంచెం మెంతులు వేసుకుందాము. మెంతులు వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏ కర్రీలో వేసినా కానీ నేనైతే మెంతులు వేస్తాను, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అవి కొంచెం చిటపట్లాడుతున్నప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి. కరివేపాకు కొంచెం పక్కన పెట్టుకుందాము. ఈ యొక్క మసాలా కర్రీలో కూడా కొంచెం కావాలి కదా. ఇవి వేగుతూ ఉన్నాయి కదా, అవి ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత నేనైతే క్యారెట్స్, కీరాలు కట్ చేసుకున్నాను. కావాలంటే సోరకాయ కూడా కట్ చేసుకోవచ్చు, మన దగ్గర సోరకాయ లేదు అందుకని ఈసారి నేను సోరకాయ తేలేదు అనమాట. మార్కెట్లో అంత ఫ్రెష్గా అనిపించలేదు, అందుకని తేలేదు. మనం ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కరమైన ఈజీగా ఎన్ని వంటలైనా ఎంతమంది వచ్చినా చేసుకోవచ్చు. 10 మంది, 15 మంది, 30 మంది వచ్చినా ఈజీగా చేసుకోవచ్చు. ఉప్పు వేసుకుందాం దాంట్లో. ఇదిగోండి, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలిపేసుకొని మగ్గనిద్దాము. కొన్ని దొండకాయలు వచ్చింది 3-4, అవి కూడా వేసేసాను. దీన్ని మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఆ లోపల దీన్ని పని చేస్తాను, ఇది ఉడికిందేమో. హడావిడి ఉన్నప్పుడే ఇవి ఉడికవు, రోజు తొందరగా ఉడికిపోతుంది. ఈరోజేమో ఇంకా ఉడకట్లేదు. ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి బంద్ చేద్దాం. కూడా అయిపోయింది, ఇది కూడా అయిపోయింది అనమాట. 2 విజిల్స్ వచ్చేసాయి, చాలు. స్టవ్ బంద్ చేస్తాను. ఒకసారి పప్పుచారు కలిపేసి సేమియా కూడా బంద్ చేస్తా, అయిపోయింది. ఇవి ఉడికే లోపల మన బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది. ఇది ఉడికిన తర్వాత ఫ్రెష్గా దంచినటువంటి వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుందాం. ఇది మంచిగా మగ్గాలి. దీనిపైన అది నీళ్ళు ఎటువంటి ఎవాపరేట్ కాకుండా ఉండడానికి ఇలా ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకుందాం. ఒకసారి దాన్ని విజిల్ తీసేద్దాము. విజిల్ తీసేసి ఉడికిందా లేదా చెక్ చేసి దానిలో ఉన్న వాటర్ తీసేసామనుకోండి, మరీ మెత్తగా కాదు, మన విజిల్ అయిపోగానే తీసేసేయాలి, అప్పుడు ఈజీగా ఉంటుంది. అవి ఎక్కువగా మెత్తగా అయిపోవు. ఇంకోటి కరెక్ట్గా ఉడికిపోయినాయి చూడండి. ఈ యొక్క వాటర్ తీసేసి, యాక్చువల్గా ఈ వాటర్ అయితే మొక్కలకు చాలా మంచిది. నాకు ఎందుకు వీటిని వర్షం పడుతుంది కానీ పారబోయే బుద్ధి కాదు, కింద భూమిలో ఉన్న మొక్కలకు వేసేసుకోవచ్చు, ఏం కాదు. ఈ యొక్క వెజిటేబుల్స్ కుక్ చేసినవి వాటర్ చాలా మంచిది.
దీంట్లో నార్మల్ వాటర్ పోసేద్దాము. ఎందుకంటే ఈ కుక్కర్ కూడా వేడి వేడి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసమని దీంట్లోకి మార్చేసాను. చల్లగా అయిపోతాయి అవి, మనం తినేసరికి చల్లగా అయిపోతే అప్పుడు పొట్టు ఈజీగా వస్తుంది. పొట్టు ఈజీగా రావాలి అంటే వాటర్ తీసేసి చల్లటి నీళ్ళు పోయాలి. తర్వాత ఎక్కువగా ఉడక చూడండి, ఇలా మంచిగా చల్లారితే ఈజీగా వచ్చేస్తుంది పొట్టు. తినేద్దాం. ఆ లోపల పప్పుచారు అయితే ఉంది. మనకి ఈ యొక్క మునక్కడలు ఉడికిపోయినాయి. ఇదిగోండి ఉడికింది. మునక్కాడ ఉడికిన తర్వాత ఈ స్టేజ్లో మనము ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేస్తే ముక్కలకి మంచిగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్క 2 నిమిషాలు నేను పైన మూత పైన వాటర్ పెట్టాను కదా, అందుకే మనకు అడగంటలేదు. స్టీల్ గిన్నెలైనా కానీ అడగండ ఉండాలంటే పైన ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలా ఉన్నప్పుడు నేను ఆల్రెడీ పప్పు ఉడికి పెట్టుకున్నాను కదా, ఆ ఉడికించుకున్నటువంటి పప్పును వేసేసుకున్నాం. తర్వాత చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. ఆ నానబెట్టిన చింతపండు కూడా వేసేస్తాను. ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత చింతపండు నానబెట్టింది కదా, ఇదిగోండి అది ఉడుకుతూ ఉంటుంది. ఆ లోపల మనం నానబెట్టిన చింతపండు ఉంది కదా, దీంట్లోనే జ్యూస్ తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి. మిగిలింది కూడా పోసేసి మనకి ఎంత సరిపోతుందో అంత వాటర్ వేసేసుకుందాము. చారులో మనకు ఎంత వాటర్ కావాలో వేసేసి కొత్తిమీర కూడా వేసా. కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే చింతపండు వేసినప్పుడు కొంచెం చక్కెర అయితే వేస్తాను, పప్పు చారులో కానీ ఏ చారులైనా కొంచెం. తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్, అది ఉంటేనే బాగుంటుంది. దీన్ని మంచిగా ఒక 1 ఇంచ్ అయినా మంచిగా మసలనివ్వాలి చిన్న మంట పైన పెట్టేసి. ఆ లోపల నేను అన్నం కూడా పెట్టేసుకున్నాను. టైం అయితే మనకి 10:30 అవుతుంది, 11 అవుతుంది. అఖిల్కి 12:30కి ఇచ్చేసేయాలి కదా. ఆ లోపల మనకి అన్నం అయితే పప్పుచారు అయిపోతుంది. అవి రెండు అయ్యే లోపల వీటికి పొట్టు కూడా తీసేద్దాం. పొట్టు కూడా తీసేస్తే ఒక స్టవ్ ఖాళీ అయితే అప్పుడు పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి పొట్టు అయితే ఈజీగానే వస్తుంది. పొట్టు తీసినామని ఒక దాంట్లో వేసేసుకుందాము. ఇదిగోండి ఇలా అన్నింటినీ మంచిగా పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకుందాం. పప్పుచారు అయితే అయిపోయింది, తీసేసి పక్కన పెట్టేసాను. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అఖిల్ ఏంటంటే నేను మసాలా ఆలు చేస్తానన్న చిట్టి ఆలులతో అని చెప్పా. అయితే నాకైతే ఆలు ఫ్రై చేసి అమ్మ అని చెప్పాడు. ఆల్రెడీ మనం ఉడికిచ్చినటువంటి ఆలులు ఉన్నాయి కదా, వాటిని కొంచెం ఆయిల్ వేసేసి ఫ్లేమ్ పెద్దగా పెట్టేసుకుని ఫ్రై చేసాము. మంచిగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. లాస్ట్ దించేసి ఉప్పు కారం వేసుకున్నామంటే రోస్టెడ్ ఆలు అయితే రెడీ అయిపోతుంది. ఆయిల్ కొంచెమే వేసాను. ఇప్పుడు రిమైనింగ్ ఈ ఆయిల్ మనం ఈ యొక్క పొటాటోస్కి వేసుకోవచ్చు. ఈ యొక్క పొటాటోస్ కూడా పొట్టు తీసేసి వీటికి మధ్యలో ఇదిగో ఇలా గీతలు పెట్టేసుకున్నాను అనమాట. అడ్డు గీతలు పెట్టేసుకున్నాను, ఎందుకంటే మనం వేసినటువంటి మసాలా అంతా దాని లోపలికి పట్టడం కోసము. ఇప్పుడు ఈ యొక్క ఆలు కర్రీ ఏంటంటే మనకి మసాలాలు అన్నంతో తిన్నా, చపాతీతో తిన్నా, దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. బగారా అన్నంలో కానీ అలా బాగుంటుంది. ఇప్పుడైతే లంచ్లోకి అన్నము, నైట్ డిన్నర్లోకి జొన్న రొట్టెకి, జొన్న రొట్టెలకైనా చపాతీలకైనా దేంట్లో బాగుంటుంది. ఇది ఫ్రై చేసేటప్పుడు అయితే ఫ్లేమ్ పెద్దగా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మెత్తగా అవ్వదు, మంచిగా ఫ్రై అవుతుంది, అందుకోసం అన్నమాట. కొన్ని కొన్ని మనము చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది. అన్నం పెట్టేసిన అఖిల్కి, అన్నం కూడా అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తా. అన్నం అయిపోయింది, పప్పుచారు అయిపోయింది. ఈ యొక్క ఆలు ఫ్రై అయిపోతే అఖిల్కి బాక్స్ ఇచ్చేసి మసాలా ఆలు పొయ్యి మీద వేసేసి బాక్స్ ఇచ్చేస్తాను. బాక్స్ ఇచ్చేసి నేను వచ్చేసరికి మసాలా ఆలు అయితే కుక్ అయిపోతుంది. చూడండి, ఎప్పుడో స్టార్ట్ చేసే పని ఇంకా అయితేనే ఉంది. వినాయక చవితి వస్తుంది కదా, కిచెన్ క్లీనింగ్ చేసుకోవాలి. మొన్న ఎప్పుడు మనం కిచెన్ క్లీన్ చేసుకుంది, వరలక్ష్మి వ్రతానికి అయితే చేయలేదు, అంతకంటే ముందే బోనాలు చేసేసాను. ఇంకా బోనాలకి వరలక్ష్మి వ్రతానికి ఎక్కువ గ్యాప్ ఏం రాలేదు, అందుకే కిచెన్ ఏం క్లీనింగ్ చేయలేదు. దేవుడి రూమ్ క్లీన్ చేసుకున్నాను వరలక్ష్మి వ్రతానికి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దేవుడి రూమ్ క్లీన్ చేసుకొని కిచెన్ క్లీనింగ్ చేసుకుందాము. బెడ్రూమ్లలో అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. తర్వాత చీరలు ఐరన్ చేసుకోవాల్సిన ఆ చీరలు ఐరన్ చేసుకోవాలి. ఆలులు అయితే దాంట్లోకి వెళ్ళి తీసేసి మరి పెద్ద ఆలులు వేసేసాను అదే ఆయిల్లో. తర్వాత మనకు రుచికి తగినంత ఉప్పు కారం వేసేసుకుందాం. అంతే, ఇలా చల్లేసుకున్నామంటే మూత ఇప్పుడే పెట్టొద్దు, కొంచెంసేపు అలానే ఉంచితే బాగుంటుంది, లేదంటే మెత్తగా అయిపోతాయి. మన తినే స్పైసీనెస్ తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకోవాలి. ఇంక ఉప్పు అవసరం లేదు, ఈ యొక్క కారంలో ఉన్న ఉప్పు అయితే సరిపోతుంది. ఇది కూడా అదే ఆయిల్లో ఆలులు వేసేసాను, కరివేపాకు కూడా వేసేసాను. ఇలా మంచిగా అటు ఇటు తిప్పుతూ వీటికి మంచిగా కోటింగ్ రావాలి, అప్పుడు బాగుంటుంది మసాలా వంకాయ, మసాలా ఆలు కర్రీ.
ఇంకా ఆయిల్ సరిపోతుంది, ఇంకేం వద్దు ఆయిల్. ఇది మంచిగా రోస్ట్ అయినాక ఇది కొంచెం ఇట్లా అనేసి కొంచెం ఆయిల్ వేసి దీంట్లోనే ఆవాలు జీలకర్ర వేసేసుకొని మనము ఇది వేగే లోపల ఇది ఎప్పుడైనా మన మిక్సీ ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే మనం ఏదైనా మిక్సీ పట్టుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని ఎక్కువసేపు తిప్పొద్దు కూడా, ఒక 2 నిమిషాలు తిప్పి మళ్ళీ బంద్ చేసి మళ్ళీ తిప్పి అలా బంద్ చేస్తే వేడి అవ్వదు, మిక్సీ జార్ పాడవదు, దీంట్లో ఉన్నటువంటి ప్రోటీన్స్ కూడా అస్సలు పాడవు, గుర్తుంచుకోండి. నేను పప్పుచారు పైన పెట్టినా మళ్ళీ వేడి అంటే అప్పుడప్పుడు మూత పెట్టొద్దు. అయితే అన్నీ చల్లారిపోయినాయి. మిక్సీ జార్లోకి పట్టేసుకొని మెత్త పేస్ట్ పట్టుకుందాము. వాటర్ అయితే ఏం వేయట్లేదు, వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇంకొక 2 నిమిషాలు ఇది మిక్సీ పట్టుకునేంత వరకు పొయ్యి మీద ఉండాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని గిన్నెలకు మార్చేసుకుందాం. ఇదేంటంటే కరివేపాకు వేసాను కదా, క్రిస్పీగా అయిపోయింది, మరి మాడిపోతే కరివేపాకు తీసేసాను. దీన్ని మెత్తని మిక్సీ పట్టుకుందాం. పేస్ట్ పట్టేసుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత ఈ యొక్క ఆలులు ఉన్నాయి కదా, ఇవి గిన్నెలకు మార్చేసుకుందాము. వీటికి మసాలా అంతా పట్టిన తర్వాత సూపర్ టేస్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకొని. ఫైనల్గా దించే ముందు అయితే కసూరి మేతి వేసుకుని బాగుంటుంది. మళ్ళీ వానలు పోయిన తర్వాత కొంచెం మెంతి కూర తెచ్చుకొని మళ్ళీ ఎండబెట్టేసుకోవాలి, సూపర్గా ఉంటుంది. కసూరి మేతి మనం ఇంట్లో తయారు చేసుకుంటే తక్కువ ఖర్చులో వచ్చేస్తుంది. ఒక కట్ట 20 రూపాయలు పెట్టిన మన ఆయిల్ వేడవుతూ ఉంది. కసూరి మేతి మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, తక్కువ ఖర్చులో మంచిగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఎందుకంటే బయట దొరికేది మళ్ళీ మెంతి కూర కడుగుతారా తెలియదు, మంచిగా ఉన్నది వేస్తారు, ఖరాబ్ అయింది కూడా వేసి ఎండబెట్టేస్తారు కదా. అదే మనం చేసుకున్నాం అనుకోండి, పండు పారకుండా ఫ్రెష్గా ఉన్నది మంచిగా చేసుకోవచ్చు. అది వేగుతూ ఉన్నప్పుడు మంచి చిటపట్లాడుతూ ఉండాలి. ఆ స్టేజ్లో కరివేపాకు వేసేద్దాము. ఒక 2 నిమిషాలు కరివేపాకు మంచిగా వేగుతూ ఉందని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకుందాం. మనం వేసింది ఒక నిమిషం అలా అంటే కింద అడుగంటది అనమాట, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. అందుకోసమని ఇది మనకి వేయించుకునేటప్పుడు ఇక్కడ మన తాలింపులో దీంట్లో ఉన్నటువంటి వాటర్ పోయేంత వరకు మంచిగా కలిపేసుకుని తర్వాత వాటర్ వేసుకొని అప్పుడు ఈ యొక్క మసాలా కర్రీకి టేస్ట్ బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది మంచిగా వేయించుకున్నాము. మనకి దాంట్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ పోయిందా లేదా తెలుసు అంటే ఇలా కలిపేటప్పుడు ఈ ఎడ్జెస్కి ఏమి తగలకుండా మంచిగా ఫ్రీ అవ్వాలి, అప్పుడు అయిపోయినట్లు. మాయిశ్చర్ పోయేంత వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. సరే, ఇప్పుడు మనకి అడుగు అంటకుండా సైడ్కి టచ్ అవ్వకుండా అవుతుంది కదా. ఇప్పుడు మనకి దీంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా ఆల్మోస్ట్ ఆల్ పోయింది. చూసారా, అసలు దీని యొక్క వాల్స్కి ఏం అంటట్లేదు కదా. ఇప్పుడు దీంట్లో మనము పసుపు వేసుకుందాము.
ఒక్క నిమిషం దీంట్లో మంచిగా కలిపేసుకుందాం మిక్స్ అయ్యేలాగా. ఇలా ఒక్క నిమిషం అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం కారం ఉప్పు ఏం వేసుకోలేదు కదా, ఇప్పుడు రుచికి తగినంత కారం ఉప్పు వేసుకుందాము. మనం వేసేటువంటి కారంలోనే ఉప్పు కూడా ఉంది, అందుకని కొంచెం కారం క్వాంటిటీ ఎక్కువగా వేస్తున్నట్టు అనిపిస్తుంది. దీంట్లో కొంచెం అంటే కొంచెం రిమైనింగ్ పడుతుంది, ఉప్పు ఎక్కువ పట్టదు, ఇంత వేస్తే సరిపోతుంది. చూసుకొని వేసుకోవాలి, అది కూడా ఇప్పుడే వేయను. ఇదిగోండి కారం వేసాక మనం వేసిన మసాలా ఉంది కదా, ఈ యొక్క మసాలా అంతా ఇలా ఒక్క 2 నిమిషాలు అంటే మనకి కర్రీ అయిపోయిన తర్వాత పైన కలర్ మంచిగా వస్తుంది తెలుసా, గ్రేవీ థిక్గా వస్తుంది, కలర్ చాలా బాగుంటుంది. దాంతోపాటు ఆయిల్ అనేటువంటిది బయటకు రిలీజ్ అవుతుంది. ఇలా మంచిగా వెడల్పుగా ఉన్న స్పూన్ తీసుకుంటే తొందరగా అయిపోతుంది, అడుగంటదు. చాలు. దీంట్లో మనము ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి మిక్సీ జార్ ఉంది కదా, దాంట్లో వాటర్ వేసేసాను. ఆ వాటర్ వేసుకున్న ఏమైనా తక్కువ పడితే ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. మిక్సీ జారుకున్నది కూడా వచ్చేసాను అన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా అంటూ ఉంటే ఇది వాటర్లో మంచిగా మిక్స్ అవుతుంది. ఇప్పుడైతే 11:45 అవుతుంది. అఖిల్కి 12:30 అంటే నేను 12:15 తీసుకెళ్తా. అఖిల్కి కావాల్సింటే అన్నము, పప్పుచారు, ఆలు ఫ్రై అయితే అయిపోయింది. అఖిల్కి ఇది వద్దన్నాడు. నైట్ డిన్నర్లోకి చపాతీకి రొట్టెలు తింటా, జొన్న రొట్టెలకి. జొన్న రొట్టె, చపాతీ, అన్నము, బిర్యానీ, దేంట్లో బగారా రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ వేసుకుందాము, ఎందుకంటే ఇది ఉడకాలి కదా, అందుకని. కొత్తిమీర అయితే వేసాను. ఆల్రెడీ మిక్సీ పట్టేప్పుడు కొత్తిమీర వేసుకున్నాము. ఈ స్టేజ్లో ఇది ఇక్కడ మనకు పొంగు రావడం, ఉడకడం స్టార్ట్ అయింది చూడండి. ఈ స్టేజ్లో మనము ఉడికించుకున్నటువంటి బంగాళదుంపలు, దాన్ని వేపు రోస్ట్ కూడా చేసి పెట్టుకున్నాం కదా, ఆ యొక్క బంగాళదుంపలు వేసేసుకొని ఒక 5 నుండి 10 నిమిషాలు మంచిగా మూత పెట్టేసుకొని ఈ యొక్క మసాలా అంతా ఆలుకు పట్టేంత వరకు, తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అంతా బయటకు రిలీజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టేసుకొని మగ్గనిద్దాము. అది మగ్గే లోపల అఖిల్కి నేను లంచ్ బాక్స్ పెట్టేస్తాను. ఆ లోపల ఈ గ్రేవీ కూడా దగ్గరికి వచ్చేస్తుంది, ఆయిల్ రిలీజ్ అవుతుంది, మనం వేసిన మసాలాలన్నీ మంచి కుక్ అవుతాయి. లాస్ట్ ఫైనల్ దించే ముందు కసూరి మేతి వేసుకో. పప్పుచారు అయితే అయిపోయింది కదా. ములక్కాడలు వాటి లోపల తొక్క తీసేసి పెట్టేస్తాం ములక్కాడలు కూడా. పప్పుచారులో ఉల్లిగడ్డలు కొంచెం పెద్ద పెద్దగా వేస్తే బాగుంటాయి.
ములక్కాడలు అవి తీసేసి పెడతాను. తినేటప్పుడు హ్యాండ్ యూజ్ చేయొద్దు అనమాట, ఓన్లీ స్పూన్తోనే తినాలి, అందుకోసమని. అఖిల్కి పప్పుచారు చాలా ఇష్టం. మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి పప్పుచారు? ఇంత ఒక 2 నిమిషాలు ఇట్లా పక్కన పెట్టేస్తే మంచిగా ఆ పప్పుచారు అంతా పీల్చేస్తాను, టేస్ట్ బాగుంటుంది.